తెలుగు చిత్రసీమలో పలు జనరంజకమైన చిత్రాలు రూపొందించిన అనేక సంస్థలున్నాయి. వాటిలో నటరత్న ఎన్టీ రామారావు గారు, ఆయన తమ్ముడు నందమూరి త్రివిక్రమరావు గారికి చెందిన నేషనల్ ఆర్ట్ థియేటర్స్ ప్రత్యేక స్థానం సంపాదించింది. ఈ సంస్థ నిర్మించిన పౌరాణిక, జానపద, చారిత్రక, సాంఘికాలు జనాన్ని విశేషంగా అలరించాయి. ఎన్టీఆర్ గారి సొంత బ్యానర్లో తొలి సూపర్ హిట్ మూవీగా జయసింహ నిలిచింది. ఈ జానపద చిత్రం అక్టోబర్ 21న 70 ఏళ్లు పూర్తి చేసుకుంది. 1955 అక్టోబర్ 21వ తేదీన దసరా సీజన్లో రిలీజ్ అయిన జయసింహ అనూహ్య విజయం సాధించింది. అంతకుముందు ఎన్ఏటి పతాకంపై ఎన్టీఆర్ గారి సోదరులు నిర్మించిన పిచ్చి పుల్లయ్య, తోడు దొంగల చిత్రాలు విమర్శకుల ప్రశంసలు అందుకున్నాయే తప్ప ఆర్థిక లాభాలు చూడలేదు. అందువల్ల కమర్షియల్ హంగులతో జానపద చిత్రం జయసింహాను మూడో సినిమాగా నిర్మించారు ఎన్టీఆర్ బ్రదర్స్. అంజలీదేవి గారు నాయికగా నటించిన ఈ సినిమాలో వహీదా రెహమాన్ గారు ఎన్టీఆర్ గారికి జోడీగా కనిపించారు. వహీదా రెహమాన్ గారు హీరోయిన్గా నటించిన తొలి చిత్రం జయసింహ కావడం విశేషం. ఎన్టీఆర్ గారికి రూమ్మేట్ అయిన డి యోగానంద్ గారు ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. టివి రాజు గారు సంగీతం సమకూర్చారు. సముద్రాల గారు మాటలు పాటలు రాశారు. జయసింహ చిత్రంలో హీరో పినతండ్రి పాత్రలో ఎస్వి రంగారావు గారు నటించారు. పినతండ్రి కొడుగ్గా కాంతారావు గారు అభినయించారు. రాజ్యం కోసం అన్న కొడుకునే మట్టుబెట్టాలని చూస్తాడు రుద్రసింహ. పినతండ్రికే రాజ్యం వదిలివేసి వేరే చోటుకు వెళతాడు జయసింహ. అయినా అతన్ని చంపే ప్రయత్నం చేస్తాడు రుద్రసింహ. పినతండ్రిపై కత్తి దూయిన జయసింహను తమ్ముడు విజయసింహ కాపాడుకుంటాడు. దుర్మార్గుడైన కన్నతండ్రినే కడతేరుస్తాడు విజయసింహ. ఆ రోజుల్లో ఈ కథలోని వైవిధ్యం జనాన్ని కట్టిపడేసింది. ఇందులోని పాటలు సైతం విశేషాదరణ పొందాయి. గుమ్మడి గారు, రేలంగి గారు, రాజనాల గారు, కేవీఎస్ శర్మ గారు ఇతర ముఖ్య పాత్రధారులు. జయసింహ చిత్రం 1955 సంవత్సరం సూపర్ హిట్ మూవీస్లో ఒకటిగా నిలిచింది. జయసింహ సినిమా 6 కేంద్రాల్లో శతదినోత్సవం చూసింది. గుంటూరు, విజయవాడ కేంద్రాల్లో నేరుగా 169 రోజులు ప్రదర్శితమై షిఫ్ట్ పై సిల్వర్ జూబ్లీ చూసింది. బెంగళూరులో మాత్రం డైరెక్ట్గా రజతోత్సవం జరుపుకోవడం విశేషం. రిపీట్ రన్స్లోనూ జయసింహ విశేష ఆదరణ చూరగొంది. ఈ సినిమా ఘన విజయంతో ఎన్ఏటి సంస్థ నిలదొక్కుకుంది. తరువాత ఈ సంస్థ నుండి అనేక జనరంజకమైన చిత్రాలు రూపొందాయి. ఎన్ఏటి సంస్థలోని ఎన్టీఆర్ గారు డైరెక్టర్గా పలు కళాఖండాలు వెలుగుచూశాయి. పౌరాణిక, జానపద, చారిత్రక, సాంఘికాల్లో ఎన్టీఆర్ గారు నట దర్శకునిగా అలరించారు. అందుకు జయసింహ విజయం స్ఫూర్తినిచ్చిందని చెప్పాలి.